కొంచెం నా కొడుకులా ఉన్నాడే వీడు.
నచ్చిందన్న నచ్చలేదురా.
దీంట్లో ఉండదురా అబ్బా ఆంటీ, సూపర్ ఆంటీ రా.
గుద్ద వలిపోయింది నీరా మామూలు లేదు.
నన్ను చంపాలని చూస్తున్నారా? నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అయ్యి గుండు మాయక్కడే.
కంచం ఏంటి ఎంత ఉంది?
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
దీని బిర్రాన్ గుద్దాన్ దెంగుదును.
సారీ సార్, సమ్ టైమ్స్ ఏదో.
ఏం పర్లేదు సార్.
గుంట మంచి పొంగు మీద ఉంది.
कुछ भी जरूरी नहीं सिवाय इसके तुझको।
ఇదేమన్నా టూరింగ్ ట్యాక్సీ అనుకున్నా బొక్కలను చూస్తున్నావు?
చీ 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 చీ. కామాంధుడు, ఆడది కనబడితే చాలు బుద్ధి బానించుకోడు.
ఇలా అటుకొని లవ్వరు అనండి.
నోట్లో పెడతా.
లబ్బరు అనండి, లవ్వరు.
నోట్లో పెడతా అని చెప్పా నా కొడుకు.
బాబాయ్, ఈ నా కొడుకు తిండి మామూలు తెంగడు, కుక్కని తెంగినట్టు తెంగుతాడు.
సారీ సార్, సమ్ టైమ్స్ ఏదో.
నా వీని బాడీ చూస్తుంటే మా బాత్రూమ్ లో బండలు ఎక్కున్నాయి, ఆ నీ కండల మా బాత్రూమ్ లో బండల.
నీ కర్రె గుద్దాన్ దెంగ.
అరే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఒక ట్రెండ్ నడుస్తుంది, ఫిజిక్స్ ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే నాసా వాళ్ళు కామెంట్ పెట్టాలి, నేను ఎగ్జామ్ కి ప్రిపేర్ అవ్వాలంటే విజయ్ దేవరకొండ కామెంట్ పెట్టాలి. ఇది ఇన్స్టాగ్రామ్ లో ట్రెండ్. అట్లనే నేను ఇండియా రావాలంటే మన జూనియర్ ఎన్టీఆర్ కామెంట్ పెడితే వచ్చేస్తారా? నువ్వు రా ఇండియా అంటే నేను వచ్చేస్తా.
అన్నా ఆశగా అద్దుండాలి కొత్త.
ప్యాంటేశ్వరు మర్చిపోయావా? దీని పిక్కలు చూసావు భయ్యా, ఎన్ని కొండలెక్కితే మనకి ఇలా వస్తాయి.
ప్రపంచం తల్లకిందులైనా ఈ రోజు రాత్రి దాన్ని అనుభవించాలి. పదివేల రూపాయలు అప్పు తెచ్చైనా దాని మొహం మీద పారేస్తాను.
ఏంట్రా బొండాలు చూస్తున్నావా?
నేను మస్తు తప్పులు చేసిన లైఫ్లో, ఇంకా చేస్తూనే ఉంటా. మీరేమైనా పిక్కోవాలనుకుంటే పిక్కోండి.
ఇంకా నయం సార్, చుట్టే పీకాడు.
గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
ఈ ఫీల్డ్ లో కొత్తగా ఏదన్నా ట్రై చేయాలంటే నేనేరా.